Good morning all of you. నా పేరు వచ్చేసి గోపాల్, నేను అనస్థీషియా డిపార్ట్మెంట్ ఉంటాను, మెడికల్ డిపార్ట్మెంట్లో ఉంటాను. సో నేను వెస్టీజ్కి ఎందుకు వచ్చానో ఒక మాట చెప్తా, వింటారా? ఎక్కడా లేనిది ఇక్కడ ఉంది వెస్టీజ్లో. మనిషికి ఏం కావాలి సార్?
ఆరోగ్యం, ఆదాయం, ఆనందం.
ఇంకా ఇంకా ఓకే. సో పది మంది రెస్పెక్ట్ కావాలి, ఆరోగ్యం కావాలి, ఆదాయం కావాలి. అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అర్థమవుతుందా మీకు?
ఎస్.
అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క లీడర్ మాట్లాడే మాటలు అన్నీ కూడా చూసే తప్పకుండా ప్రతి ఒక్కటి వినండి, మీకు ఉపయోగపడేవి యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా?
ఎస్.
సో ఆరోగ్యం బయట ఎక్కడ ఉందా సార్? మనం తింటున్న ఫుడ్లో ఉందా?
లేదు.
ఉందా?
లేదు.
రైస్ తింటున్నాం, వైట్ రైస్, వైట్ రైస్లో ఏమైనా ఉందా? ప్రోటీన్స్ ఏమైనా ఉన్నాయా? సో అది తింటున్నాం మనం.
లేదు.
బయట కూరగాయలు కొనుక్కొస్తున్నాం, కూరగాయలు కెమికలా మనం న్యాచురలా?
కెమికల్.
కెమికల్ అయినా తప్పదు కాబట్టి తింటున్నాం. ఓకేనా? సో అలానే అలానే డ్రై ఫ్రూట్స్, ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ తెచ్చుకుని తినే క్యాపబిలిటీలు ఉందా మనం ఏమన్నా ఉన్నామా?
లేదు.
సో లేం. అందువల్ల ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ మన ప్రతి ఒక్క ఆర్థికంగా వెనకబడి ఉన్న వాళ్ళందరికీ కొనుక్కునే క్యాపబిలిటీ బట్టి రేటుని ఫిక్స్ చేసి, మనం కొనుక్కునే క్యాపబిలిటీ రేటుని ఫిక్స్ చేసి మన అందరికీ అందజేస్తున్నారు. సో ఇక్కడ మనం ఏంటంటే ఐడి మనకు ఫ్రీగానే ఇస్తుంది. ఐడి తీసుకుని ఇట్లాంటి రెండు మీటింగ్స్కి వచ్చి వాటి గొప్పతనం తెలుసుకుని ప్రొడక్ట్స్, మన ఇంట్లో కావాల్సిన ప్రొడక్ట్లు, సోపు, పేస్ట్, బ్రష్ ఏదైతే ఉన్నాయో నిత్యావసర వస్తువులు అవి యూజ్ చేయడం ద్వారా వాటి క్వాలిటీ మనకు తెలుస్తుంది. వాడితే తెలుస్తుందా, వాడకుండా తెలుస్తుందా? సో వాడాలి కంపల్సరీగా. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం వాడి దాని గురించే ఎదుటి వ్యక్తికి చెప్తే అర్థమవుతుంది. కానీ నువ్వేదో వాడకుండా ఎదుటి వ్యక్తికి ఆ పేస్ట్ బాగుంటుంది అంట ఒకసారి వద్దని చెప్పేసి అంటే బాగుంటుంది సార్. సో మనం వాడి మనం వాడితే మాటలు కూడా హార్ట్ఫుల్గా వస్తాయి, అవునా కదా? సో అట్లా మనం వాడి దాన్ని క్వాలిటీ అంటే మనం చూసి ఇలాంటి మీటింగ్స్కి ఇంత ఎంతమందికి పైసలు ఎందుకు వస్తున్నాయి, ఇరవై సంవత్సరాలకి వెళ్ళి ఎందుకు కంపెనీ నడుస్తుంది అనేది ఇలాంటి మీటింగ్స్కి వస్తే మన గురుగారు వస్తున్నారు ఎంఎస్ఎస్ సారు, దగ్గర దగ్గరగా థర్టీన్ ల్యాక్స్ అబోవ్ తీసుకుంటున్నారు. ఒక్క నాకు తెలిసి ఒక్క నిమిషం అంతా విన్న తర్వాత కొట్టండి. ఓన్లీ నైట్ టైం జర్నీ చేస్తారు, మార్నింగ్ టైంలో త్రీ are four meetings చేస్తుంటారు. ఓకేనా? సార్కి ఇప్పుడు థర్టీన్ ల్యాక్స్ పైన వస్తున్నా కూడా ఇంట్లో కూర్చున్నప్పుడు మేబీ పన్నెండు లక్షలు వస్తుంది. అయినా కూడా సార్ ఇంట్లో కూర్చున్నారా సార్? మనలాంటి వాళ్ళకి ఏదో ఒక రకంగా ప్రతి పేదలు చాలా మంది ఉన్నాం, అవునా కదా? సో అందరూ ఆర్థికంగా స్థిరపడాలి కాబట్టి మనందరి కోసం నిత్యం జర్నీ చేసుకుంటూ వస్తున్నారు సార్. సార్కి ఒక్కసారిగా గ్రాండ్గా అప్లాస్. సో ఇంకోటి హెల్త్.
Health, B P, sugar, thyroid, any issues, ఏ ఇష్యూ ఏ ఇష్యూ అయినా కూడా డాక్టర్ దగ్గరికి వస్తే మెడిసిన్ అడ్వైజ్ చేస్తామే కానీ సో పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉండదు. Yes or no? So Vestige system supplement, food supplements తయారు చేసి మనందరికీ అంద అందజేస్తుంది. సో దాన్ని తీసుకోవడం ద్వారా ఏ ఎనీ ఇష్యూ, ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా సో టైం పట్టొచ్చు, ఒక త్రీ మంత్స్ పట్టొచ్చు, సిక్స్ మంత్స్ పట్టొచ్చు, వన్ ఇయర్ పట్టొచ్చు. సో అది క్లియర్ అవటం హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతుంది. చాలా మంది నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. సో మన మా డాడీ కూడా కార్డియాక్ స్ట్రోక్ వచ్చింది. సో vestige సిస్టమ్ ఉండబట్టి సప్లిమెంట్స్ వాడించగలిగా. అదే vestige సిస్టమ్ లేకపోతే ఈ సప్లిమెంట్స్ వాడించేవాడిని కాదు. వాడించేవాడినా? దీని గురించి నాకు తెలియదు కదా, తెలియకపోతే వాడించేవాడిని కాదు. సో వెస్టీజ్ వచ్చిన తర్వాత మా నాన్నని తగ్గించుకున్నట్ట కాదా? అవునా కాదా? సో అదొకటి గాడ్ గిఫ్ట్. అదే వెస్టీజ్కి రాకపోతే ఈ సప్లిమెంట్స్ ఈ సప్లిమెంట్స్ ఉందని తెలియదు, ఇంత వ్యవస్థ ఉందని తెలియదు నాకు, ఈ సప్లిమెంట్స్ ఇంత రిజల్ట్ ఉందని తెలియదు మనకి. సో ఇలాంటి మీటింగ్స్కి రాబట్టి ఎంతో మంది లీడర్స్ మాటలు విని వాళ్ళు యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళ ధైర్యాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకొని మా డాడీ కూడా యూజ్ చేయడం జరిగింది. మా డాడీ ఇప్పుడు ఫుల్ టైం ఫార్మర్. ఏ బైపాస్ కానీ యాంజియో స్టెంట్స్ కానీ ఏమీ లేదు, ఓన్లీ సప్లిమెంటరీస్ ద్వారా రికవర్ అయిపోయి వర్క్ చేసుకుంటున్నాడు ఇప్పుడు. ఎస్ఆర్ నా మంచిదా కాదా? అదే మామూలుగా బైపాస్ చేయించినా, స్టెంట్స్ చేయించినా, ఏ చేయించినా కూడా కంటిన్యూగా మెడికేషన్ యూజ్ చేయాలి. అవంటూ కొంత పీరియడే ఉండిద్ది, ఓకేనా? స్టెంట్స్ ఉంటే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పాటు ఉండిద్ది, బైపాస్ అనుకో కొన్ని సంవత్సరాల పాటు ఉండిద్ది. సో ఇది కంటిన్యూ ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం హార్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ప్రతి సంవత్సరం మూడు నెలల పాటు సప్లిమెంట్స్ వాడండి. ఐదు ఐదు రకాల సప్లిమెంట్స్ ఉంటాయి. స్టెంట్ ఎక్కడ బ్రెయిన్ స్టెంట్ కానీ కార్డియాక్ స్టెంట్ కానీ ఏమి స్టెంట్ వేయని వాళ్ళు, నేను చెప్పేది ఓకేనా సార్? ఎవరికి ఏ స్టెంట్స్ వేయని వాళ్ళు, ఏ బీపీ ఉన్నా షుగర్ ఉన్నా ఏమి హెల్త్ ఇష్యూస్ లేకపోయినా కూడా ప్రతి సంవత్సరం మూడు నెలల పాటు ఐదు సప్లిమెంట్స్ ఉంటాయి. ఐదు రకాల సప్లిమెంట్స్ మా అప్లయన్స్ అడిగి తెలుసుకోండి. ఆ ఐదు రకాల సప్లిమెంట్స్ ప్రతి సంవత్సరం మూడు నెలల పాటు వాడడం ద్వారా మనకి ఏ అనారోగ్యం రాదు. కార్డియాక్ పరంగా ఏదన్నా ఇమీడియట్లీగా చనిపోయేది ఏముంది? ఏ జబ్బు చచ్చిపోతారు? Heart problem. ఆ హార్ట్ అనేది మనం ఈ సప్లిమెంట్స్ వాడుకోవడం ద్వారా మన హార్ట్ మన దగ్గర ఉండింది, డాక్టర్ చేతిలో పెట్టాల్సిన అవసరం ఉండదు. నమ్ముతారా? నమ్ముతారా? ఇది నమ్మాలంటే మీరు నిజంగా వాడాలి, ఓకేనా సార్? మీరు నిజంగా వాడండి. మీ ఇంట్లో ఇక్కడ తలా ఒక ఫ్యామిలీ నుంచి వచ్చామా? అందరూ ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చామా? తలా ఒక ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి, సో తలా ఒక ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి అందరం గట్టిగా vestige సిస్టాన్ని గట్టిగా నమ్మి మన ఇంట్లో ఏదో ఒక ఇష్యూ ఉండిద్ది, ఉందా లేదా హెల్త్ ఇష్యూ? ఈ రోజుల్లో జబ్బులు ఇల్లుందంటారా? ఏ చిన్న గ్యాస్ ప్రాబ్లం ఉండిద్ది, అవునా కదా? సో అక్కడ ఒక నేనేమంటానంటే మీరు అందరూ ఇక్కడ తలా ఒక ఇంటి నుంచి వచ్చాం కాబట్టి అందరు బిలీవ్నెస్ చేయండి. బిలీవ్నెస్ చేసి డబ్బుల కోసం చెప్పట్లే నేను, బిలీవ్నెస్ చేసి ప్రతి ఒక్కరు ప్రొడక్ట్ తీసుకోండి, ప్రొడక్ట్ వాడండి. ఇంట్లో సంబంధించి ఏ హెల్త్ ప్రాబ్లం లేదు అయినా కూడా రైస్ బ్రాన్ ఆయిల్ వాడాలా లేదా, టీ పౌడర్ వాడాలా లేదా, పేస్ట్ వాడాలా లేదా, డిష్ వాష్, ఫ్లోర్ క్లీనర్, ఇవన్నీ నిత్యావసర వస్తువులు ఉంటాయి. అవి ఎక్కడ ఒకటి పర్చేస్ చేయాల్సిందే. సో ఇక్కడ పర్చేస్ చేయడం ద్వారా క్యాన్సర్ కణాలని మన బాడీలోకి రావు. ఒకనొక టైంలో గుంటూరులో హాస్పిటల్స్ ఉన్నాయి సార్, ఎన్ని హాస్పిటల్స్? ఇప్పుడు చూడండి సార్, లెక్కేయండి ఒకసారి హాస్పిటల్స్ ఎన్ని అయిపోయినాయి.
ఒక హాస్పిటల్ దాని పక్కన హాస్పిటల్, ఏ ఊరికి వెళ్ళి పేషెంట్ వాళ్ళకి వెళ్ళిపోతున్నారు కాదనట్లా. సో ఏంటంటే రోగాలు పెరిగిపోతూ ఉన్నాయి. మనం తినే ఫుడ్ కల్తీ ప్రపంచం అయిపోయింది. క్యాన్సర్ హాస్పిటల్ ఒక ఒకనొకటి ఒక్కటే హాస్పిటల్ ఉంది, ఇప్పుడు ఎన్ని హాస్పిటల్ పెరిగింది చూడండి. మీ మెయిన్ లేడీస్ అది, ఓకేనా? లేడీస్ హండ్రెడ్ పర్సెంట్ లేడీస్ సంబంధించి ఉమెన్ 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 హెల్త్ సంబంధించి ఉంటుంది మన దగ్గర. ఉమెన్ హెల్త్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దాన్ని బిలీవ్నెస్ చేయండి, ఓకేనమ్మా? ప్రతి ఒక్కరు బిలీవ్నెస్ చేయడం ద్వారా మన అమ్మ కావచ్చు, చెల్లి కావచ్చు, వైఫ్ కావచ్చు, ఎవరైనా వాళ్ళ హెల్త్ కాపాడాలంటే ఈ యొక్క ఆర్గానిక్ వైపు మనం మబ్బు చూపాలి. వింటారా? అవన్నీ హ్యూమన్ హెల్త్ గురించి మొత్తం తెలుసుకోండి. ఇంకా ట్రైనింగ్స్ ఉంటాయి, మొత్తం తెలుసుకోండి, ఓకేనా? సో నా పేరు వచ్చేసి గోపాల్. నేను ఏడు సంవత్సరాల నుంచి ఎనస్థీషియా డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నా. సో ఈ బిజినెస్ సిస్టానికి ఎందుకు వచ్చానంటే ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తాను కదా, నా శాలరీ మూడు వేల నుంచి స్టార్ట్ అయ్యి డెబ్బై వేలు దాకా వెళ్ళా, ఓకేనా సార్? మూడు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఆ రోజు ఖర్చు ఎలా ఉంది, ఈ రోజు ఖర్చు ఎలా ఉంది? ఈ ఇయర్ ఖర్చులు పెరుగుతుందే తగ్గుతున్నాయా? ఖర్చులు పెరుగుతూ పోతున్నాయి. సో అందువల్ల నేనైతే మిగిలిచ్చింది ఏం లేదు, ఓకేనా? సో ఈ సిస్టమ్కి ఎందుకు వచ్చానంటే నేను ఒక్క డెబ్బై వేలు లక్ష రూపాయలు సంపాదించే కేపబిలిటీ ఉంది, రెండు లక్షల సంపాదిస్తా. సో నా వరకు ఓకే, నా ద్వారా ఒక్కరికి కూడా హెల్ప్ చేయలేని పరిస్థితి. ఎస్ are no? బయట వాళ్ళని తీసి పక్కన పెట్టాను, సొంత నా బ్లడ్ రిలేషన్ వాళ్ళకి హెల్ప్ చేయాలన్నా కూడా ఏదైనా ఒక నెల రెండు నెలలు హెల్ప్ చేయగలుగుతాను కానీ తర్వాత హెల్ప్ చేయగలుగుతామా? మీ అందరికీ ఆ ఒపీనియన్ ఉందా లేదా? చేయాలని ఉందా లేదా? నిజంగా గుండె మీద చేసి చెప్పండి. ప్రతి ఒక్కళ్ళకి నా సొంత తమ్ముడుకో, నా సొంత చెల్లికో, నా సొంత అక్కకో హెల్ప్ చేయాలని ప్రతి ఒక్కడికి ఉండిద్ది, ప్రతి ఒక్క మానవుడికి ఉండిద్ది. సో ఎందుకు చేయట్లా? లేక, ఓకేనా? ఇక్కడ ఆర్థికంగా స్థిరపడే అవకాశం ఉంది కాబట్టి మనం ఎక్కడో పోరాడుతున్నాం. ఇప్పుడు కొన్ని నేనైతే ఎనిమిది సంవత్సరాలు పోరాడా, నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే ఎనిమిది సంవత్సరాలు ఎందుకు పరిచయం అవ్వలేదా అనిపిస్తుంది. vestige ఆ రోజు పరిచయం ఈ రోజు ఒక లెవెల్లో ఉండేవానే లేదా? సో అందుకని మీరందరూ టైం ఇప్పుడు దాకా గడిచిపోయింది గడిచిపోయింది జరిగిందంతా మర్చిపోండి. ఈ రోజు స్టిల్ now ఈ రోజు నుంచి మనం పట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని త్రికరణ శుద్ధిగా పనిచేయడం ద్వారా మనం ఆర్థికంగా స్థిరపడే హండ్రెడ్కి వెయ్యి పర్సెంట్ ఉన్నాయి. అర్థమైందా? ఎందుకు ఉన్నాయి చెప్పారంటే మన అప్లైన్స్ చాలా మంది నెంబర్ ఆఫ్ ఒక ఎంఎస్ఆర్ కాదు కదా, వచ్చిన మంది నా సార్ మన ఎంఎస్ఆర్ అసోసియేషన్ లో వాళ్ళందరూ ఎందుకు గెలిచారు, మనం ఎందుకు గెలవడం అని ఒక్కటే తీసుకోవాలి, ఓకేనా? నేను ఇప్పుడు స్టార్టింగ్ ఏడు ఏడు సంవత్సరాలు నుంచి డెబ్బై వేలు కదా, ఓన్లీ స్టిల్ ఒక ఒక వన్ ఇయర్ నుంచి టేకప్ చేయడం ద్వారా నాకు థర్టీ థౌసండ్ వస్తుంది. బెస్టా కాదా? ఇదే కంటిన్యూ చేసుకుంటూ పోతే చెక్కు పెరిగితే తగ్గుతుందా? ఎంతమంది లేడీస్ క్రియేట్ అవుతారా, క్రియేట్ అవరా? నేను ఒక్కనే ఇప్పుడు నేను ఆల్మోస్ట్ జాబ్ చేస్తే ఒక్కనే. ఇప్పుడు నేను దీనిలో చేయడం ద్వారా దగ్గర దగ్గర నా టీం పదిహేడు వందల మంది ఉన్నారు. పదిహేడు వందల దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఫైవ్ థౌజండ్ నుంచి థర్టీ ఫోర్ థౌజండ్ దాకా ఇన్కమ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అవకాశం ఉంది సార్. ఇక్కడ ఎవరికి మీకు అబద్ధాలు చెప్పట్లేదు, నిజం చెప్తున్నా, అబద్ధాలు ఏం కాదు ఇక్కడ, నిజంగా హార్ట్ఫుల్ గా మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా, ఓకేనా? మనందరం మళ్ళీ చెప్తున్నా, తలా ఒక ఇంటి నుంచి వచ్చాము, మనందరం నిలబడ్డామంటే మన ఇంటి మన ఫ్యామిలీ మారిద్ది, ఓకేనా? అందరు నిలబడతారా? ఓకే, thank you మరి అవకాశం ఇచ్చినందుకు.
సంపాదించని చెప్పాను కదా ఏడు సంవత్సరాల నుంచి. సో స్టిల్ ఇప్పుడు ఒక నీటి నుంచి టేకప్ చేస్తున్నా, మిస్త్రీ థర్టీ థౌసండ్ వస్తుంది. ఇదే కంటిన్యూ చేసుకుంటూ ఒక రేపు డిసెంబర్ నాటికి ఒక వన్ ల్యాక్ తీసుకొని కార్ బుక్ చేద్దాం అనుకుంటున్నాను. అది సంతోషానికి.